కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. sree ramayanam sugreeva pattabhishekam. తార గుండెలు బాదుకుంటూ రోదిస్తూ నేలకూలిన భర్తను, ఋషివీరుల వలె కనిపిస్తున్న రామలక్ష్మణులను, సుగ్రీవుని తేరిపార చూసింది. భర్త దేహంపై పడి విలపించింది. మహామహాయోధులను అవలీలగా నేలకూల్చిన నీ పరాక్రమం ఏమైంది? లేచి నీ పరాక్రమం ప్రదర్శించు. నీ వంటి మహారాజు ఈ కొండరాళ్ల మధ్య ఇలా పరుండడమా? హృదయోల్లాసం కలిగించే ఈ వనాలలో మనం విహరించిన మధురక్షణాలు జ్ఞాపకం వస్తున్నాయి. ఏదో కీడు జరుగుతుందని చెప్పినా వినకుండా వచ్చావు, ప్రాణాలు తీసుకున్నావు. విధి బలీయమైంది. అది నిన్ను ఈ రూపంలో ఆశ్రయించింది. క్రోధావేశాలతో ఉన్న నీ సోదరుడు సుగ్రీవుడు అంగదుణ్ణి ఏమి చేస్తాడో తెలీదు అంటూ తార సుగ్రీవుని వైపు తిరిగి, ఏమయ్యా, నీ మనసు చల్లబడిందా? నీ వాంఛ నెరవేరింది కదా. అన్నగారిని పరలోకాలకు పంపావు. ఇక కిష్కింధకు రాజువై సకల భోగాలు అనుభవించు అనగా సుగ్రీవుడు మౌనంగా తల వంచాడు. వాలి మిగిలిన భార్యలందరూ రోదిస్తున్నారు. రాముడు వారిని ఎలా సముదాయించాలో తెలియని సంకట స్థితిలో ఉన్నాడు. అప్పుడు హనుమంతుడు తార దగ్గరకు నడిచి, అమ్మా, ప్రతిజీవి తన పాపపుణ్య ఫలితాలను అనుభవించక తప్పదు. అన్నీ తెలిసిన దానవు, ఎందుకీ విచారం? నీటి బుడగలాంటి ఈ జీవితం కోసం నీలాంటి వారు విలపిస్తూ కూర్చోవడం భావ్యం కాదు. నీ వంటి విఘ్నత గలవారు ఇప్పుడు విచారించాల్సింది గతాన్ని కూర్చి కాదు, జరగనున్న దాని గురించి ఆలోచించు. ప్రభువుకి పరలోక క్రియలు జరిపించాలి. నీ గారాల బిడ్డ అంగదుణ్ణి చూడు. అనంత వానర సైన్యాన్ని కనుసన్నలలో నడిపించిన మహాయోధుడు ఇక లేడు తల్లి. ఇప్పుడు ఈ వానర రాజ్యం నీ స్వాధీనంలో ఉంది. నువ్వు కన్నీరు తుడుచుకుని అంగదుని సంగతి గమనించు. వానరసేన మొత్తం నీ ఆజ్ఞ కోసం ఎదురుచూస్తున్నది. వారసుడైన అంగదుని రాజ్యాభిషిక్తుని చేసి నీ బాధ్యత నిర్వర్తించు అని ఉపశమన వాక్యాలు పలికాడు. తార అంతా విని, హనుమా, ఈ బాధ్యతలేవీ నేను నిర్వర్తించలేను అన్నది. వాలి అంతిమ శ్వాస విడుస్తూ అన్న మాటలు చెవులకు సోకాయి. సర్వవానర రాజ్యానికి సుగ్రీవుడే అధిపతి అని చెబుతూ అంగదుని జాగ్రత్తగా చూసుకోమని వాలి కోరాడు. తారకి వివేకం, వివేచన ఉన్నాయని కూడా చెప్పాడు. రఘురామునికి నువ్వు ఇచ్చిన మాట నిలుపుకో, లేకపోతే నాకు పట్టిన గతే నీకు పడుతుందని సుగ్రీవునికి హితవు చెప్పాడు వాలి. అంగదునికి చెప్పవలసిన హితవచనాలు చెప్పాడు. ప్రభుసేవలో ఉన్నవాడు ఇతరులతో ఎలాంటి మంతనాలు సాగించరాదు అన్నాడు. ఎవరితోనూ అతి స్నేహము లేక బద్ధవైరము రెండూ కూడదన్నాడు. వానరవీరుడైన నీలుడు వాలి గుండెల్లో గుచ్చుకున్న బాణాన్ని పెకలించాడు. రక్తధారలు చిమ్మి పరిసరాలు ఎరుపెక్కాయి. కొండగుహ నుంచి బయటకు వచ్చిన కాలసర్పంలాగా ఉంది రామబాణం. అంగదుడు తండ్రి పాదాలపై పడి భోరున విలపించాడు. రామభద్రుడు నిశ్చలంగా చూస్తూ నిలబడ్డాడు.
నిర్జీవంగా పడి ఉన్న అన్న దేహాన్ని చూడగానే సుగ్రీవునిలో దుఃఖం పొంగి పొరలింది. రామా, నువ్వు అన్నమాట నిలబెట్టుకున్నావు. కాని ఈ దృశ్యం చూస్తుంటే నా మీద నాకే రోత పుడుతోంది. నాకు రాజ్యకాంక్ష ఏమాత్రం లేదు. నా అన్న నాకు చేసిన అన్యాయాలు అవమానాల కారణంగా క్షణికోద్రేకంలో ఇదంతా జరిగింది. అధికారంపై నాకు వ్యామోహం లేదు. ఆ ఋష్యమూక పర్వతం మీదనే ఏదో ఆకు అలము తింటూ శేషజీవితం గడుపుతాను. నిజానికి వాలి నన్ను చంపదలుచుకుంటే ఏనాడో చంపేవాడు. జాలిపడి ప్రాణాలతో వదిలిపెట్టాడు. మొదటిసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా చంపకుండా చిన్న కొమ్మతో కొట్టి పొమ్మన్నాడు. ఆయన పెద్దరికం, సోదర ప్రేమ ఏనాడు వీడలేదు అని వాపోయాడు. అక్కడ ఆర్తనాదాలు ప్రతిధ్వనిస్తున్నాయి. రాముడు కలుగజేసుకుని తారని ఉద్దేశించి, వీరపత్ని, ఈ చరాచర సృష్టిని కాలం నడిపిస్తుంది. విధికి ఎంతవారైనా లోబడవలసిందే. అన్నీ తెలిసిన నీ వంటి వివేకవంతురాలు ఇట్లా విలపించడం భావ్యమా? నీ కుమారుడు అంగదుడే యువరాజవుతాడు, కన్నీరు తుడుచుకో అంటూ అంగద సుగ్రీవులను సమీపించి వానరరాజుకి ఉత్తరక్రియలు జరపడం వెంటనే మీరు చేయాల్సిన విధి అన్నాడు. నగరం నుంచి నేతి నూనె కుండలు వచ్చాయి. శవాన్ని తీసుకువెళ్లడానికి శిబిక సిద్ధం చేసి దాన్ని పూలతో అలంకరించారు. మహావీరునికి జోహార్లు పలుకుతూ నదీ తీరం వద్దకు తీసుకువెళ్లారు. అక్కడ ఇసుక తిన్నెలపై పేర్చిన చితిపై వాలి భౌతిక కాయాన్ని ఉంచారు. అంగదుడు తలకొరివి పెట్టాడు. అనంతరం హనుమంతుడు రాముని వద్దకు వచ్చి తర్వాత కర్తవ్యం ఏమిటో సెలవివ్వండి అన్నాడు. హనుమ, నేను వనవాస దీక్ష ప్రకారం 14 ఏళ్లు నగరంలో కాలు పెట్టకూడదు. సుగ్రీవ, నువ్వు రాజ్యాభిషిక్తుడవై అంగదుని యువరాజుని చెయ్యి అన్నాడు. ఇది వర్ష ఋతువు. ఇప్పుడు సీతాన్వేషణకి సంబంధించి ఏ పని చేయలేము. ఈ 4 మాసాలు నేను ఈ పర్వత గుహలో ఉంటాను. ఆ తరువాత సీతాన్వేషణ, రావణవధ జరగాలి. ఇప్పుడు నువ్వు నగరానికి వెళ్లి స్వజన సమక్షంలో సింహాసనం అధిష్ఠించు అని వీడ్కోలు పలికాడు రామభద్రుడు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.